ప్రభుత్వం వెంటనే విద్యార్థుల సమస్యలను పరిష్కరించాలని ఎస్ఎఫ్ఐ జిల్లా అధ్యక్షుడు ఆకారపు నరేష్ డిమాండ్ చేశారు. సంక్షేమ హాస్టళ్లలోని విద్యార్థులకు దుప్పట్లు, కాస్మెటిక్ ఛార్జీలు ఇవ్వాలని వారు కోరారు. సోమవారం మధ్యాహ్నం 12 గంటల 30 నిమిషాలకి విద్యార్థుల సమస్యలు పరిష్కరించాలని కోరుతూ ఎస్ఎఫ్ఐ ఆధ్వర్యంలో మిర్యాలగూడ ఆర్డీఓ కార్యాలయం ముందు ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా ఎస్ఎఫ్ఐ జిల్లా అధ్యక్షుడు ఆకారపు నరేష్ మాట్లాడుతూ, విద్యార్థులు అనేక సమస్యలతో సతమతమవుతున్నారని, వెంటనే ప్రభుత్వం స్పందించి వారి సమస్యలను పరిష్కరించాలని డిమాండ్ చేశారు. సంక్షేమ హాస్టళ్లలో మౌలిక వసతులు లేక విద్యార్థులు అనేక అవస్థలు పడుతున్నారని, వారికి దుప్పట్లు, కాస్మెటిక్ ఛార్జీలు, నోట్బుక్స్ అందజేయాలని వారు కోరారు. విద్యార్థుల సమస్యలను పరిష్కరించకపోతే పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు చేపడతామని వారు హెచ్చరించారు.
చదువుతూ పోరాడు, చదువుకై పోరాడు.
సంక్షేమ హాస్టల్లో విద్యార్థుల సమస్యలు పరిష్కరించాలనేసి ఈ రోజు మిర్యాలగూడ ఆర్డీఓ ఆఫీస్ ముట్టడి చేయడం జరుగుతుంది. ఈ సమస్యలు పరిష్కరించకపోతే గత ప్రభుత్వానికి ఎట్లయితే గద్దె దించినామో ఈ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కూడా గద్దె దించుతామనేసి ఎస్ఎఫ్ఐగా హెచ్చరిస్తున్నాం. ఈ నల్లగొండ జిల్లాలో 10,200 మంది విద్యార్థులు సంక్షేమ హాస్టళ్లలో ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ సంక్షేమ హాస్టల్లో చదువుకుంటున్నటువంటి విద్యార్థులకు ఇప్పటికే నోట్బుక్స్ రాకపోతే తాటి కొమ్మలపై రాసుకోవాలనేసి ఒకసారి ఆలోచన చేయాల్సినటువంటి ఈ ప్రభుత్వానికి మనం తెలియజేస్తున్నాం. అదేవిధంగా హాస్టళ్లలో ఉన్నటువంటి విద్యార్థులకు హెల్త్ చెకప్ చేయకపోతే ఆరోగ్యం సిక్ అయిపోయి విద్యార్థి తల్లిదండ్రులు ప్రైవేట్ హాస్పిటల్లో లక్షలాది రూపాయలు ఖర్చు పెట్టాల్సిన పరిస్థితి వస్తుంది. కాబట్టి ప్రభుత్వం తక్షణమే విద్యార్థులను దృష్టి పెట్టుకొని ప్రత్యేకమైనటువంటి విద్యా వ్యవస్థ పైన మాట్లాడి.